బిజెపి విజయ సంకల్ప యాత్ర రాజకీయ యాత్ర కాదు, దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు యాత్ర. భువనగిరి మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో దేశ ప్రజలు మరోసారి బీజేపీనే గెలిపించబోతున్నారని, ఈసారి తెలంగాణలో 10 సీట్లు కైవసం చేసుకోవాలని, ఆ దిశగా బీజేపీ అధిష్టానం ముందుకు సాగుతోంది అని మాజీ ఎంపీ డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ అన్నారు. భువనగిరి పట్టణంలో విజయ సంకల్ప యాత్ర సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో బూర నర్సయ్య గౌడ్ మాట్లాడుతూ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నడవాలంటే మోడీ గారి అండదండలు ఉంటేనే సాధ్యమని అన్నారు. గత రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోవడంతో భువనగిరి జిల్లా అభివృద్ధి, రాయగిరి వరకు ఎంఎంటీఎస్ పనులు ఆగిపోయాయని గుర్తు చేశారు. రాష్ట్ర అభివృద్ధి కావాలంటే బీజేపీ ఎంపీలను గెలిపించుకోవాలని ప్రజలను కోరారు. బంగారు తెలంగాణ కావాలన్నా, బంగారు భువనగిరి కావాలన్నా భువనగిరిలో బీజేపీ ఎంపీ గెలవాలని కోరారు. ఢిల్లీలో చేస్తున్న ఆందోళనలో రైతులు ఎవరూ లేరని, రాబోయే ఎన్నికల్లో 400 ఎంపీ సీట్లు గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు బూర నర్సయ్య గౌడ్. ఈ సమావేశంలో మాజీ ఎంపీ డాక్టర్ బూర నర్సయ్య గౌడ్తో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షుడు పాషం భాస్కర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు, పట్టణ అధ్యక్షులు పాదరాజు ఉమాశంకర్రావు, జిల్లా ప్రధాన కార్యదర్శి నల్ల నరసింగరావు, ఇతర కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో రేపటి నుంచి విజయ సంకల్ప యాత్ర తెలంగాణ రాష్ట్రం మొత్తంలో మొదలవుతుంది. భువనగిరి పార్లమెంట్లో రేపు మొదలవుతుంది. ముఖ్యంగా ఇది రాజకీయ యాత్ర కాదు, రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు యాత్ర. గత 2 రోజుల క్రితం 17th, 18th నాడు ఢిల్లీలో బీజేపీ నేషనల్ కన్వెన్షన్ జరిగింది. ఆ రోజు నిన్న మోడీ గారు మాట్లాడుతూ ప్రధానంగా 2-3 సూచనలు చేయడం జరిగింది. బీజేపీ పార్టీ యొక్క ఆరాటం, పోరాటం కేవలం రాజకీయ ఆరాటం కాదు, రాష్ట్ర భవిష్యత్తు ఆరాటం, పోరాటం. గత 10 సంవత్సరాల్లో ఒక దశాబ్ద కాలంలో శతాబ్ది కాల ప్రగతిని సాధించాం. అట్టడుగు వర్గాల నుంచి అంతరిక్షం దాకా, north to east, east to west, south to north, మొత్తం పాన్ ఇండియాలో బీజేపీ పార్టీ ప్రజాదరణ పొందటమే కాకుండా నారీ శక్తి, గతి శక్తి, కిసాన్ శక్తి, యువశక్తి ఇలా అన్ని రంగాల్లో ముందుకెళ్తుంది. ఈరోజు మనం బీజేపీ పార్టీ ఒక లక్ష్యం ఎంచుకుంది.
అబ్కీ బార్ 400 పార్ అంటే ఈసారి 400 సీట్లు దాటాలి. రెండు, మరోసారి మోడీ సర్కార్. దాంతోపాటు మేము తెలంగాణ రాష్ట్రంలో పెట్టుకున్నటువంటి లక్ష్యం is bar 10 పార్. హిందీలో చెప్తున్నా, is bar 10 పార్ అంటే ఈసారి 10+ ఎంపీలు గెలవటం తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ యొక్క లక్ష్యం. ఇది నేను కూడా మళ్ళా చెప్తున్నాను, ఒక ఉద్యమకారుడిగా, మాజీ ఎంపీగా, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కొరకు అనునిక్షం తపన పడే వ్యక్తిగా, ఇది కేవలం కేవలం ఒక బీజేపీ పార్టీని గెలిపించడానికి కాదు, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కొరకు బీజేపీ పార్టీ ఎంపీలు గెలిపించాలని తెలంగాణ ప్రజల్ని రేపు శంఖారావం పూరించి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఈరోజు కాంగ్రెస్ కళ్ళబొల్లి కబుర్లతోని 6 గ్యారంటీలు అనే 6 ప్రలోభాలతోని ప్రజల్ని కేసీఆర్ మీద, కుటుంబం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను కాంగ్రెస్ సొమ్ము చేసుకుంది. అసెంబ్లీలో ఎన్నికల్లో పాజిటివ్ ఓటు కాదు, negative votes towards KCR, KCR వ్యతిరేక ఓటు కాంగ్రెస్ తీసుకుంది. 100% ఈ 6 గ్యారంటీలు ఏదైతే ఉందో 6 నెలల తర్వాత 6 కొరడాలుగా మారుతుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ యొక్క పాపులారిటీ మొన్న 39% ఏదో వచ్చింది అనుకుంటా, ఇప్పటికే 15% పడిపోయింది. ప్రజలు క్లారిటీతో ఉన్నారు. ఇక్కడ ఖాళీ కుండలే ఉన్నాయి, లంక బిందెలు లేవని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడాలన్నా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడిపించాలన్నా కేంద్రం మోడీ గారి యొక్క అండదండ చాలా అవసరం.